అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల నలభై మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఆరు వందల తొంభై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పదివేలకు వచ్చేసి ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల డెబ్బై ఫిల్సు, ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై మూడు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్సు, ముప్పై వేలకు వచ్చేసి నూట పది దినార్ల తొమ్మిది వందల పది ఫిల్సు, అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై నాలుగు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో మనం దినార్ రేటు విలువ గురించి చూసుకుంటే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై ఏడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి తొంభై ఆరు పైసలు పెరిగి ఈరోజు ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల నలభై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించారు. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.